భార్యకు తగిన భర్త chandhamama katha. ఒక ఊళ్ళో సూరయ్య మంగమ్మ అని కాపు దంపతులు ఉండేవాళ్ళు. సూరయ్య రోజు పొద్దున్నే పొలానికి వెళ్ళి సాయంత్రానికి ఇంటికి వచ్చేవాడు. మంగమ్మ ఇంటి దగ్గరే ఉండి ఇంటిని, తన పెంపుడు కోళ్లను చూసుకునేది. ఆమెకు కోళ్లు పెంచడం అంటే చాలా ఇష్టం. అందువల్ల ఆ ఊరి వాళ్లంతా తమ కోడి పిల్లల్ని పెంపకానికి మంగమ్మ దగ్గరికి తెచ్చి అవి పెద్దయిన తరువాత ఓ రెండింటిని ఆమెకిచ్చి మిగతావి పట్టుకెళ్లేవాళ్ళు. అలా మంగమ్మ దగ్గర 25-30 కోళ్లు పోగయ్యాయి. సూరయ్యకు కోడి మాంసం అంటే భలే ఇష్టం. ఓ కోడిని కోసి వండమని అతను ఎన్నోసార్లు భార్యను అడిగాడు. కానీ ఆవిడ ససేమీ ఒప్పుకోలేదు. ఆలోచించి ఆలోచించి సూరయ్య ఒక పన్నాగం పన్నాడు. అతను ఓనాడు భార్యతో, ఏమేం మంగు, నిన్న ఓ స్వాముల వారు కనిపించారు. మన పొలం ఈ మధ్య సరిగ్గా పండటం లేదు కదూ, అందుకు కారణం ఏమిటని అడిగాను. అందుకైనా ఏం చెప్పారంటే, మన ఊరి చివర రావి చెట్టు ఉన్నది చూసావా? ఆ చెట్టు త్వరలో పంటల దేవుడు ఉన్నాడట. అందుకని రోజు ఆ త్వరలోకి కోడి మాంసం కూర ఉంచి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవాలన్నాడు. అలా ఒక నెల రోజుల పాటు చేస్తే పంటల దేవుడు అనుగ్రహించి మన పొలం బాగా పండుతుందట అని చెప్పాడు. ఈ మాటలు విని మొదట మంగమ్మ గాబరా పడిపోయింది. తరువాత ఎంతోసేపు ఆలోచించి పొలం బాగా పండుతుంది కదా అని తన మనసును సమాధానపరుచుకుని తన భర్త చెప్పినట్లు చేయటానికి ఒప్పుకుంది. ఆనాటి నుంచి మంగమ్మ రోజూ ఒక కోడిని కోసి మసాలా వేసి కూర చేసి అన్నంతో పాటు కట్టి తీసుకుపోయి ఊరి చివర ఉన్న రావి చెట్టు త్వరలో పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి చక్కా వచ్చేది. మంగమ్మ వెళ్ళిపోగానే సూరయ్య చెట్టు మీద నుంచి దిగి త్వరలో నుంచి మూట తీసి సంతోషంగా కోడి మాంసం భోజనం ఆరగించేవాడు. ఒక నెల గడిచింది. మంగమ్మ ఆఖరు కోడిని కూడా కోసేసింది. కానీ భర్త చెప్పిన పంటల దేవుడి అనుగ్రహం ఏమీ కనిపించలేదు. ఈ దేవుడిలో ఏదో మోసమున్నదని ఆమెకు అనుమానం వచ్చింది. అందుచేత మంగమ్మ ఆ రోజు భోజనం చెట్టు త్వరలో ఉంచి మామూలు ప్రకారం వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయటానికి మారుగా కొంత దూరం వచ్చి ఒక చెట్టు వెనక దాగి ఏం జరుగుతుందోనని చూడసాగింది. ఇంకేముంది, సూరయ్య రావి చెట్టు దిగి వచ్చి త్వరలో నుంచి భోజనం తీసుకుని తినటం మంగమ్మ కంటపడింది. ఆమె అగ్గి మీద గుగ్గిలమైపోయి గబగబా వెళ్ళి మొగుడు వీపు మీద చేతులు నొప్పి పుట్టేదాకా కొట్టి తరువాత నోటికి వచ్చినట్లు తిట్టి, ఇక ఈ మొగుడుతో సంసారం నా వల్ల కాదు అంటూ ఇంటికి వచ్చేసింది. ఆమె తన పుట్టింటికి వెళ్ళిపోవడానికి నిశ్చయించుకుంది. మూటాముల్లే ఒక పెద్ద గంపలో సర్దుకుని ఇరుగు పొరుగు అమ్మలక్కలకు వీడ్కోలు చెప్పడానికి వెళ్ళింది. తన భార్య వెనుకగా సూరయ్య కూడా ఇంటికి వచ్చాడు. తన భార్య ఎత్తుగడ అర్థం చేసుకున్నాడు. భార్య ప్రయాణానికి సిద్ధం చేసుకున్న గంపల్లో దూరి కూర్చున్నాడు. మంగమ్మను అమ్మలక్కలు సాగనంప వచ్చారు. ఆమె తన ఇంటిని ఆఖరుసారి చూసుకుని బావురమని ఒక శోకం పెట్టి తన గంపను ఎత్తించుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. పుట్టిల్లు చేరుతూనే మంగమ్మ వలవలా ఏడ్చి తల్లితో తన భర్త చేసిన మోసమంతా చెప్పింది. తల్లి మంగమ్మను ఓదార్చుతూ, ఊరుకో తల్లి, అయిందేదో అయింది, ఇక నువ్వు ఆ మనిషి మొహం చూడనే వద్దు, ఇక్కడే ఉండిపో అన్నది.
ఆమె తన కూతురు గంపలో ఏం తెచ్చుకున్నది చూద్దామని దాని మూత పైకి ఎత్తేసరికి సూరయ్య గబాల్న అందులో నుంచి బయటికి దూకి, నేనే అత్త, నీ అల్లుణ్ణి అన్నాడు నవ్వుతూ. ఇది చూసేసరికి అత్తకు మండిపోయింది. తన మీద పడి తినటానికని తన కూతురు అల్లుడు పన్నాగం పన్ని వచ్చారనుకుని ఆమె వాళ్ళిద్దరినీ బయటికి గెంటేసి తన గడపలో అడుగు పెట్టడానికి వీల్లేదన్నది. మంగమ్మ గత్యంతరం లేదని తెలుసుకుని ఆ మొగుడుతోనే కాపురం చేయి నిశ్చయించుకుని అతడి వెంట ఇంటికి తిరిగి వచ్చేసింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.